అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
ఫోన్ ట్యాపింగ్ విషయంలో భయంకరమైనటువంటి నిజాలు బయటపడుతున్నటువంటి పరిస్థితి. ఎవరైతే టాస్క్ ఫోర్స్కి సంబంధించినటువంటి డీసీపీ రాధాకిషన్ రావు ఉన్నాడో, రాధాకిషన్ రావుకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ కాపీలో కండ్లు బైర్లు గమ్మేటటువంటి వాస్తవాలు తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, అట్లనే హరీష్ రావు, కేటీ రామారావు మొత్తం కుటుంబం పాత్ర మొత్తం కూడా ఫోన్ ట్యాపింగ్లో ఉన్నటువంటి పరిస్థితి. కేవలం ఎమ్మెల్సీ కవిత కోసం కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు అనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. అసలు ఈ ఫోన్ ట్యాపింగ్ ఏంది, ఫోన్ ట్యాపింగ్ ఎక్కడ నుండి ఎక్కడ కంటిన్యూ అయింది, ఎక్కడ ఎండ్ అయింది, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎవరెవరు పేరుంది, ఎవరెవరు కీలక పాత్ర ఉంది, ఎట్లా చైన్ సిస్టమ్ లెక్క ఫోన్ ట్యాపింగ్ వచ్చింది అనేది పూర్తి స్థాయిలో మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. ఎవరైతే రాధాకిషన్ రావు ఉన్నాడో ఆయనకు సంబంధించినటువంటి రిమాండ్ రిపోర్ట్ కూడా పూర్తి స్థాయిలో మనం టీవీ చేతిలో ఉన్నటువంటి పరిస్థితి మేము మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. దయచేసి వీడియో 10 మందికి షేర్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం ఫస్ట్ మన కల్వకుంట్ల చంద్రశేఖర్ రావు సారు, తర్వాత ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో A1 కీలక పాత్ర కేసీఆర్ది, తర్వాత A2 పాత్ర ఎవరు కేటీఆర్ అనేటటువంటి వ్యక్తి, ఆయన పేరు కూడా కొంత వినబడుతున్నటువంటి పరిస్థితి. కేటీఆర్, కేసీఆర్ వీళ్ళకి తెలియకుండా ఏం జరగలే. థర్డ్ పాయింట్ ఏంది? ఈ థర్డ్ పాయింట్లో హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి పాత్ర కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలకంగా తిరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే వీళ్ళు ఏం చేశారు, ఈ కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఒక న్యూస్ ఛానల్కి సంబంధించినటువంటి ఓనరు, ఆయన శ్రవణ్ రావు అని చెప్పి, ఈ శ్రవణ్ రావు అనేటటువంటి వ్యక్తి కూడా దీంట్లో పాత్ర ఉన్నది. ఈయన A4 person Shravan Rao. ఈ శ్రవణ్ రావు అనేటటువంటి వ్యక్తి కూడా ఈ ఫోర్త్ పర్సన్ లెక్క ఉన్నాడు. అయితే ఇక్కడ కేసీఆర్ ఏం చేసిండు, ఎవరికి ఆదేశాలు ఇస్తాడు? మెల్లగా కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ప్రభాకర్ రావుకు చెప్తాడు. ఈ ప్రభాకర్ రావు ఎవరు? మళ్ళా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఎస్ఐబి చీఫ్, ఆయన ఎస్ఐబి చీఫ్. ఈ ప్రభాకర్ రావు అని చెప్తాడు. ప్రభాకర్ రావు, ఈ ప్రభాకర్ రావు మెల్లగా ఏం చేస్తాడు, కేసీఆర్ ప్రభాకర్ రావుకు ఆదేశాలు ఇస్తే ప్రభాకర్ రావు అనేటటువంటి వ్యక్తి రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తికి ఈయన ఇంటిమేషన్ చేస్తాడు. ఈ రాధాకిషన్ రావు ఏం చేస్తాడు, మళ్ళా మెల్లగా ఎవరైతే ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఈ ప్రణీత్ రావు అనేటటువంటి వ్యక్తికి ఈ రాధాకిషన్ రావు ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. మళ్ళీ ఏం చేస్తాడు, ఈ ప్రణీత్ రావు అనేటోడు తిరుపతి అన్నకు చెప్తాడు. ఈ తిరుపతి అన్న అని చెప్పి ఈయన సిఐగా పనిచేస్తా ఉన్నాడు, ఈయన కూడా ఎస్ఐబి డిపార్ట్మెంట్లోనే చర్చ వినబడుతున్నది. ఈ తిరుపతి అన్న అనేటటువంటి వ్యక్తి ఉంటాడు. ప్రణీత్ రావు తిరుపతి అన్నకు చెప్తే తిరుపతి అన్న మెల్లగా భుజంగరావు అని ఉంటాడు, భుజంగరావుకు చెప్తాడు. భుజంగరావు ఈయన కూడా సిఐ లెక్క పనిచేస్తూ ఉన్నాడు ఎస్ఐబికి, అంటే టాస్క్ ఫోర్స్ సంబంధించి ఎస్ఓటికి సంబంధించినటువంటి పోలీస్ అధికారులు మొత్తం కూడా మొత్తం వెలమోలే. వీళ్ళందరూ కూడా రావుకు సంబంధించినటువంటి కేసీఆర్కి అత్యంత సన్నిహితమైనటువంటి ఒక కులానికి చెందినటువంటి బ్యాచ్. వీళ్ళంతా కూడా వెలమ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు వీళ్ళు మొత్తం కూడా. అంటే నేను వాళ్ళనే అంటలేను, అంటే వీళ్ళు చేసినటువంటి విధ్వంసం గురించి మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. తిరుపతి అన్న దగ్గర నుండి వేణుగోపాలరావు అని ఉంటాడు. మళ్ళా వేణుగోపాలరావు, ఈ వేణుగోపాలరావు దగ్గరికి ఇన్ఫర్మేషన్ పోతుంది. ఈయన ఏం చేస్తాడు వేణుగోపాలరావు అనేటోడు, మెల్లగా ఏదైతే ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి వీళ్ళ టీం ఉంటుందో దాదాపు 43 మంది టీం ఉంటుందట ఈ ఫోన్ ట్యాపింగ్ చేసేటటువంటి బ్యాచ్లో. ఈ 43 మంది టీంకి మెల్లగా ఈ ప్రభాకర్ రావు అనేటోడు రాధాకృష్ణ రావుకు ఒక నెంబర్ పంపుతాడు. ఫలాని తీన్మార్ మల్లన్న అని ఉంటాడు, ఆయనే ఎప్పుడు క్వశ్చన్ చేస్తూ ఉంటాడు, ప్రశ్నిస్తూ ఉంటాడు. ఈ తీన్మార్ మల్లన్న అనేటటువంటి వ్యక్తి ఫోన్ ట్యాప్ చేయాలా అని చెప్పి ఈయన number so and so number మెల్లగా కేసీఆర్ అనే వ్యక్తి కేటీఆర్కి చెప్పాలా, కేటీఆర్ హరీష్ రావుకి చెప్పాలా, హరీష్ రావు శ్రవణ్ రావుకి చెప్పాలా, శ్రవణ్ రావు మళ్ళీ కేసీఆర్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే కేసీఆర్ మెల్లగా ప్రభాకర్ రావు దృష్టికి తీసుకుపోయి ప్రభాకర్ రావు తీన్మార్ మల్లన్న నెంబరు రాధాకిషన్ రావుకి ఇస్తే, రాధాకిషన్ రావు ఈయన ప్రణీత్ రావుకి ఇస్తే, ప్రణీత్ రావు తిరుపతన్నకు, తిరుపతన్న భుజంగరావుకు, భుజంగరావు వేణుగోపాలరావుకు, వేణుగోపాలరావు 43 మంది టీంకి ఇట్లా ఒక లిస్ట్ అవుట్ చేసి పెట్టుకుంటారు వీళ్ళంతా. ఈ లిస్ట్ అవుట్ చేసి వీళ్ళ ఫోన్ ట్యాప్ చేయాలా, వాళ్ళ ఫోన్ ట్యాప్ చేస్తారు, అన్నీ వింటారు, వాళ్ళు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేస్తూ ఉన్నారు, వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు ఏంది, వాళ్ళు చేస్తున్నటువంటి కథలు ఏంది, కార్యక్రమాలు ఏంది, ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఏమైనా కుట్రలు పన్నుతా ఉన్నారా, లేకపోతే కేసీఆర్ గురించి ఏమైనా తెలుసుకుంటా ఉన్నారా, లేకపోతే ఏమైనా భయంకరమైనటువంటి వాస్తవాలు రేపు చెప్పే ప్రయత్నం చేస్తారా అని చెప్పి మెల్లగా ఇవన్నీ తెలుసుకోవాలా. ఈ 43 మంది టీము ఆ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించినటువంటి ఆడియోలు, కొన్ని ఫోటోలు, కొన్ని వీడియోలు, లేకపోతే కొన్ని మెసెంజర్ చాట్లు, వాట్సాప్ చాట్లు, ఇవన్నీ కూడా మెల్లగా ఎవరు షేర్ చేస్తారు? మళ్ళీ ఈ 43 మంది టీము వేణుగోపాలరావుకు పంపిస్తే వేణుగోపాలరావు మళ్ళీ చైన్ సిస్టమ్ ఎవరు భుజంగరావుకు పంపిస్తే భుజంగరావు తిరుపతన్నకు, తిరుపతన్న ప్రణీత్రావుకు, ప్రణీత్రావు ఏమో రాధాకిషన్ రావుకు, రాధాకిషన్ రావు ప్రభాకర్ రావు చేతిలో పెడతాడు. ఈ ప్రభాకర్ రావు ఏం చేయాలా? కేటీఆర్ కన్నా ఇవ్వాలా ఈ రిపోర్టు, లేకపోతే హరీష్ రావు అనే వ్యక్తికి ఇవ్వాలా? ఈ హరీష్ రావు ఏం చేస్తాడు? ఈ హరీష్ రావు మెల్లగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్కు దృష్టికి తీసుకుపోతాడు. ఈ కేసీఆర్ మళ్ళా ఈ శ్రవణ్ రావుతో డిస్కస్ చేస్తాడు. ఏమని, ఇగో గిట్లున్నది గిట్లున్నది, ఏం కథ, ఇగో గిట్ల కథ అని చెప్పి వంట ఒక పెద్ద డాటా వీళ్ళంతా, పెద్ద దొంగలు వీళ్ళంతా ఓ చర్చ వినబడుతున్నది. మామూలు కథలు కాదు, వీళ్ళు భయంకరమైనటువంటి కథలు తెరపైకి వస్తున్నాయి. రాధాకిషన్ రావు చెప్తున్నటువంటి వాంగ్మూలం ప్రకారం ఆయన రిమాండ్ రిపోర్ట్లో అసలు ఎవరు ఊహించినటువంటి వాస్తవాలు. కేసీఆర్ ఏం చెప్పిండు? నాకేం అవసరమని ముఖ్యమంత్రి నేను, ఇంటెలిజెన్స్ వాళ్ళు చూసుకుంటారు, ఎస్ఓటీ వాళ్ళు చూసుకుంటారు, నాకేమైనా సంబంధం ఉందా అన్నాడు. మరి ఇదంతా ఏంది? మరి ఇంతమంది పేర్లు ఎందుకు వస్తున్నాయి తెర మీదకి? ఇంకా కనబడినటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు, అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు దీంట్లో. అంతేందుకు మొయినాబాదు ఫామ్ హౌస్ కేసులో కూడా ఎవరైతే కేసీఆర్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో భారీ దంద తెరలేపిండు, భయంకరమైనటువంటి దందా. అది మామూలు దందా కాదు, మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు ఓ భయంకరమైనటువంటి డ్రామా ప్లే చేసిండు కేసీఆర్.
ఇది మామూలు అసలు మనం ఊహించలేనటువంటి డ్రామా అదంతా. అది కూడా నేను లాస్ట్కి మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. సో ఇట్లా చైన్ సిస్టమ్ లెక్క వచ్చింది వీళ్ళ వ్యవహారం మొత్తం ఫోన్ ట్యాపింగ్ విషయంలో. ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేశారు అనేది కూడా ఏ రాధాకిషన్ రావుకి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో మీకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా. ఒకసారి మీరు చాలా క్లియర్గా చూసే ప్రయత్నం చేయండి. సో ఇది ఏది కేసీఆర్కు సంబంధించినటువంటి మొత్తం నీ డాటా, ఎవరెవరు ఫోన్ ట్యాప్ చేసిరు, ఏం చేసిరు, దీంట్లో ఎవరెవరు ఉన్నారు, అసలు వీళ్ళ కథ ఏంది, వ్యవహారం ఏంటంటే వీళ్ళు చేసినటువంటి కథ ఏంది ఎరికైనా. ఫస్ట్ 33 మంది, ఏది 33 మందికి సంబంధించినటువంటి, I mean 33 జిల్లాలో 33 మందిని పెట్టిరట ఫోన్ ట్యాపింగ్ చేపియాలని చెప్పి. దాదాపు ఇజ్రాయెల్కి సంబంధించినటువంటి దేశం నుండి ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ 500 కోట్ల రూపాయలతో తెచ్చిర్రు. ఎప్పుడు స్టార్ట్ అయింది ఇది? 2017లోనే స్టార్ట్ అయింది ఫోన్ ట్యాపింగ్కి సంబంధించిన వ్యవహారం మొత్తం. 2017 నుండి దాదాపు 2022 వరకు మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్లోనే మునిగిపోయారు అంతా. ఈవెన్ దో మునుగోడుకు సంబంధించినటువంటి బైపోల్లో కూడా ఫోన్ ట్యాపింగ్ చేసిరు వీళ్ళు. హుజరాబాద్కి సంబంధించిన బైపోలు, లేకపోతే నాగార్జున సాగరు, దుబ్బాకకి సంబంధించినటువంటి ఉప ఎన్నికలలో కూడా మొత్తం ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమే తెరపైకి వచ్చింది. ఇదొక భయంకరమైనటువంటి దందా. ఎందుకు ఏం చేయాలా, అవతలోడు ఏం చేయాలా, ఏం చేయాలా అవతలోని, లేకపోతే అవతలోడు ఏం చేస్తున్నాడు మా పైన, ఇది తెలుసుకోవాలి అంతే. ఏం చేస్తాడు, మెల్లగా వాడే మన కుట్రలు పన్నుతా ఉన్నాడు, లేకపోతే రేపు ఏమైనా ప్రెస్ మీట్ పెడతా ఉన్నాడో, ఈ రోజు కథం చేయాలా. ఇదే కథ మొత్తం కూడా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, నేనే తీన్మార్ మల్లన్న దగ్గర ఉన్నప్పుడు మేము వరంగల్ పోనీకి షెడ్యూల్ ప్లాన్ చేసుకున్నాం. ఆయన వేరే వాళ్ళతో ఫోన్లు మాట్లాడుతూ ఉన్నాడు. అది ఎట్లా అర్థమైందో ఏమో, ఇంటెలిజెన్స్ వాళ్ళు మాకు కాల్ చేస్తున్నారు. అంటే వాళ్ళ పక్కన మేమే కదా ఉండేది. నాకు కాల్ చేసి మీరు వరంగల్కి వెళ్తా ఉన్నారట, నిజమా కాదా అని చెప్పి ఎప్పుడు రాత్రి 2 గంటల ఫోన్ చేసి అడుగుతారు. అదేం సార్ మాకు తెలియదు, రేపటి షెడ్యూల్ ఏముందో మాకు ఇంకా చెప్పలేదంటే, లేదు లేదు మీరు రేపు పోతున్నారట, చెప్పండి నిజమా కాదా అంటే. ఇవంతా కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి వినాలా. ఫోన్ ట్యాపింగ్ చేసి విని ఇదంతా పెద్ద డ్రామా. ఎవరెవరు ఫోన్ ట్యాపింగ్ చేసిరు అనేది కూడా మీకు చాలా క్లియర్గా లెక్కలతో సహా చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. చాలా కీలకమైనటువంటి అంశాలు తెరపైకి వస్తున్నాయి, భయంకరమైనటువంటి నిజాలు తెరపైకి వస్తున్న పరిస్థితి. ఇగో, he wanted someone whom they can trust and also their community so that all their confidential works can be extended properly. Mister Prabhakar Rao had played major role in my task force DCP posting అని చెప్పి ఏమంటున్నారు రాధాకిషన్ రావు, నాకు టాస్క్ ఫోర్స్ డీసీపీగా అవకాశం వచ్చిందే ప్రభాకర్ రావు చేయబట్టి. ప్రభాకర్ రావు కేసీఆర్ చెప్పిండు, కేసీఆర్ టక్కున ఎవరైతే ఈ రాధాకిషన్ రావు అనే వ్యక్తి ఉన్నాడో వానికి ఇచ్చేయండి బాబు అని చెప్పుడుతోటే కథం టాస్క్ ఫోర్స్ డీసీపీ పోస్ట్ వచ్చేసింది. అంటే ఈ ఆయన చెప్తున్నటువంటి రిమాండ్ రిపోర్ట్లోనే ఇదంతా కథనం. ఇది మొత్తం కూడా రాధాకిషన్ రావుకి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్. దీనిలో కొన్ని సచ్ కీలకమైనటువంటి పాయింట్లను మేము అండర్లైన్ చేసి పెట్టుకున్నాం. సో ఈ విధంగా ఉన్నదని చెప్పి తర్వాత ఏమంటున్నాడు రాధాకిషన్ రావు, ఇంకో కీలకమైన అంశం, such works included statement of civil disputes, arms twisting certain persons, creating trouble to TRS party and CM KCR and his family members, and also suppressing any type to dissent or protest or allegations against the TRS party and its government as ఇదే రాధాకిషన్ రావు చెప్పేటటువంటి అంశాన్ని మళ్ళీ ఒకసారి చూసుకుంటే, such works included statement of civil disputes, arms twisting certain persons creating trouble to TRS party and CM KCR and his family members and also suppressing any type to dissent or protest or agitating అట. తర్వాత ఇగో against the TRS party and its government as Peddayana KCR used to get irritated for even major dissent of citizens also అట. ఎంత ఘోరం అంటే నిజంగా నిజంగా ఇది చదువుతూ ఉంటే కేసీఆర్ ఏమైనా ఉండాలి కదా కేసీఆర్ కన్నా. కేసీఆర్ పార్టీ పైన ఎవరైనా దుష్ప్రచారం చేస్తే, లేకపోతే బీఆర్ఎస్ పార్టీని ఎవరైనా ఇబ్బంది పెడితే, బీఆర్ఎస్ పార్టీ పైన ఎవరైనా దుష్ప్రచారాలు చేద్దామనే ఆలోచన వచ్చినా, కేసీఆర్ ఫ్యామిలీని ఎవరైనా టార్గెట్ చేసినా, ఎవరు టార్గెట్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్ ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి వాళ్ళ ఫోన్లో మొత్తం డేటా స్వీకరించి వాళ్ళని భయప్రాంతాలకు గురి చేసే ప్రయత్నం చేయాలి. ఇదే కథ మొత్తం. సో దీంట్లో ఇంకో కీలకమైనటువంటి అంశం ఏముందంటే, చాలా క్లియర్గా ఎవరు రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి చెప్తున్నాడు, మేము ఎస్ఓటీకి సంబంధించినటువంటి పోలీసు వాహనాలలో మునుగోడుకు సంబంధించినటువంటి ఎన్నికలలో డబ్బులు తరలించినాము, ప్రైవేట్ వాహనాలలో కూడా గవర్నమెంట్ స్టిక్కర్లు పెట్టి మరి డబ్బులను తరలించేటటువంటి ప్రయత్నం చేసినాము. ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ పైన అక్కసు పన్నుతారో, ఎవరైతే బీఆర్ఎస్ పార్టీని టార్గెట్ చేస్తారో, ఎవరైతే కేసీఆర్ని టార్గెట్ చేస్తూ మాట్లాడతారో వాళ్ళని భయప్రాంతులకు గురి చేసి వాళ్ళని ఏదో ఒక విధంగా అరెస్టులకు మేము పాల్పడతాము, లేకపోతే అక్రమ అరెస్టులు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యేటట్టు వాళ్ళని తిప్పలు పెడతామనేటటువంటి మాటలు కూడా రాధాకిషన్ రావు అనేటటువంటి వ్యక్తి చెప్తున్నటువంటి పరిస్థితి. దీంట్లో కేసీఆర్ అనే వ్యక్తి మెయిన్ రోల్ పాత్ర, చాలా కీ రోల్ పాత్ర దీంట్లో, మామూలు పాత్ర కాదు. భయంకరమైనటువంటి కోణాలలో కేసీఆర్ ఇరుక్కోపోయిండు. ఏది 2019కి సంబంధించినటువంటి లోక్సభ ఎన్నికలలో కూడా, 2018కి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా మొత్తం ఫోన్ ట్యాపింగ్ దందా, ఫోన్ ట్యాపింగ్ చేయాలా, వాళ్ళని వీళ్ళని ఇబ్బంది పెట్టాలా, మొత్తం ఇదే కథ. మామూలు వ్యవహారాలు కాదు, మనం ఊహించిన దానికన్నా ఎక్కువనే ఉంటుంది కథ. 2018లో 2017లో స్టార్ట్ చేస్తే 18 మొత్తం కూడా ఫోన్ ట్యాపింగ్తోనే గెలిచింది వీళ్ళంతా. గిన్ని సీట్లు ఎట్లా వచ్చినాయి అనుకుంటున్నారు? మెల్లగా ట్యాప్ చేయాలా, వాడు ఏం చేస్తున్నాడో తెలుసుకోవాలా, వాడిని మ్యానిపులేట్ చేయాలా, గింతే. ఇది ఒక భయంకరమైనటువంటి దందా నాయన, వీళ్ళు మామూలు దందా కాదు. అసలు ఈ రిమాండ్ రిపోర్ట్ చూస్తామంటే కళ్ళు బయలు గమ్మేటటువంటి పరిస్థితి కనబడుతుంది. నేను అందుకే ఒక చైన్ సిస్టమ్ మీకు చెప్పే ప్రయత్నం చేసిన ఫస్టే, ఇట్లా చైన్ సిస్టమ్ లెక్క వచ్చిర్రు, ఒకనికి ఇంకోని చెప్పుడు, ఇంకోని ఇంకోనికి చెప్పుడు, పెద్ద దందా. ఇది ఒక కీలకమైనటువంటి వ్యవహారం నడిచింది. మొత్తం కేసీఆర్ కీలక పాత్ర దీంట్లో. కేసీఆర్ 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 అంతే, వేరేటోళ్ళు ఎవ్వరు లేరు. మొత్తం కేసీఆర్ చేసినటువంటి దందానే, అంతకు మించి ఎవరు చేయాల, మొత్తం ఆయనకు సంబంధించినటువంటి వ్యవహారమే ఉంటుంది. తర్వాత I know B Srinivasarao ప్రతిమ గ్రూప్ అట, ప్రతిమకు సంబంధించిన గ్రూపు, ఆ కంపెనీ ఓనర్ ఆయన ఉన్నాడు కదా. తర్వాత ఇగో I know Yashoda hospital owners and officials working with Yashoda group since long and I know that Yashoda hospital management supports BRS party election funding by pooling hard cash అట. ఇది క్యాష్ కూడా ఇచ్చినట వీళ్ళు, అడ్వాన్స్ కూడా. యశోదకు సంబంధించిన దవాఖాన కేసీఆర్కు చిన్న నొప్పి వచ్చినా, కేసీఆర్కు కాలు నొప్పి వచ్చినా, దగ్గు వచ్చినా, తుమ్ము వచ్చినా, ఏదొచ్చినా సారు లట్టుకున్న యశోద దవాఖాన కురుకుతాడు. ఆ యశోద దవాఖాన కేసీఆర్ అనేటటువంటి వ్యక్తికి పొలిటికల్గా చాలా హెల్ప్ చేసిరట, ఫండింగ్ కూడా ఇచ్చే ప్రయత్నం చేసిరట. వీళ్ళే యశోద దవాఖానకు పోయి క్యాష్ రూపంలో చెక్కులు తీసుకొచ్చే ప్రయత్నం చేసిరట, డబ్బులు తీసుకొచ్చే ప్రయత్నం చేసిరట. అనేక కోణాలలో మేమే దందా చేసినాం అనేటటువంటి వ్యక్తి ఆయన చెప్తున్న పరిస్థితి. Similarly I know Mister P Venkatram Reddy know as a politician in BRS party since long and his family company your Rajapushpa constructions also funds to BRS party. Rajapushpa company అని చెప్పి ఉంటుంది. ఏది వెంకట్రామరెడ్డి మెదక్ అభ్యర్థి ఉన్నాడు కదా బీఆర్ఎస్ పార్టీ, ఆయనకు సంబంధించినటువంటి కంపెనీలకు వెళ్ళి బీఆర్ఎస్ పార్టీకి వందల కోట్ల రూపాయల ఫండింగ్ ఇచ్చిండట. అట్లా ఫండింగ్ ఇచ్చిండు కాబట్టి ఆయన అభ్యర్థిగా పెట్టిండు, అంతకు మించి ఏం లేదు. కేసీఆర్కి ఎవరైతే ఆర్థికంగా సపోర్ట్ చేస్తారో వాళ్ళే ఆ పార్టీలో ఉంటారు, మిగతా వాళ్ళు ఆ పార్టీలో ఉండరు. ఎంత ఘోరం అంటే నిజంగా ఇది చదువుతూ ఉంటే అసలు ఏంది గింత ఘోరమా గింత దారుణమా అనిపిస్తూ ఉంది. మొత్తం ఇదే కథ. ఫోన్ ట్యాపింగ్ చేయాలా, ఏదైతే సిమ్ కార్డులు ఉంటాయో ఆ సిమ్ కార్డులను ఒక కాడ పడేయాలా, ఇదే కథ. ఈ ప్రణీత్రావు అనేటోడు ఏం చేసిండు, మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే అధికారంలోకి వచ్చేటటువంటి పరిస్థితి ఉందో మెల్లగా ఎస్ఐబి ఆఫీస్లో పడిపోయిండు. పోయి అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలు బంద్ చేసి స్ట్రాంగ్ రూమ్ అని ఉంటుంది, ఆ స్ట్రాంగ్ రూమ్ లోపలి పోయిండు. పోయి అక్కడ ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్, సిస్టమ్స్, ల్యాప్టాప్స్, డాక్యుమెంట్స్ అన్ని మొత్తం బద్దలు కొట్టిండట. లోపల తగలబెట్టి షార్ట్ సర్క్యూట్ అయిందని చెప్పిండట సారు. ఈ హార్డ్ డిస్కులు కొన్ని ఆ శంషాబాద్ ఎయిర్పోర్ట్ పోతా ఉంటే గుట్టలు పుట్టలు ఉంటాయి, ఆడ కొన్ని పడేసిండట, కొన్ని ట్యాంక్ బండ్లో వేసిండట, ట్యాంక్ బండ్ దగ్గర ఒక దగ్గర ఇట్లా పారేసిపోయిండట. పెద్ద దందా ఈ ప్రణీత్రావు అనేటోంది కూడా. వీళ్ళు ఒక పెద్ద మాఫియా లాగా తయారై తెలంగాణ ప్రజల రక్తం తాగేసిరు. తర్వాత ఇదో పెద్ద కథ, ఇది మామూలు కథ కాదు. బిఎల్ సంతోష్ అని ఉంటాడు. ఇక్కడ పూర్తి స్థాయి వ్యవహారం మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఎవరైతే బిఎల్ సంతోష్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో అసలు జరిగినటువంటి పరిణామం ఏంటంటే, KCR sir Moinabad farm house కేసుని తెరపైకి తెచ్చిండండి. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు మీకు ఇక్కడ అసలు విషయం చెప్తా. కేసీఆర్ చేసిన కథ. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో స్టీఫెన్ రవీంద్ర అని చెప్పి సిపి అనుకుంటా, ఆయన ఎప్పుడైతే భారతీయ జనతా పార్టీలో వచ్చి బీఆర్ఎస్ పార్టీ సుధపూసలను కొంటురని తెలిసిందో లట్టుకుని వచ్చాలని పట్టుకొని పోయిండు. అసలు అర్థం కాని పరిస్థితి ఏంటంటే మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసులో డీలింగ్ జరిగిందట. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు నలుగురిని భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొందామని చూస్తూ ఉన్నారని చెప్పి అక్కడ మొయినాబాద్ ఫామ్ హౌస్లో దాదాపు నలుగురు ఎమ్మెల్యేలు, పైలట్ రోహిత్ రెడ్డి అని చెప్పి, అచ్చంపేట ఎమ్మెల్యే గువ్వల బాలరాజు, వాళ్ళు బ్యాచ్ ఉంటారు. మీకు వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాం. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు, ఓ అది మామూలు కథ కాదు నాయన. వీళ్ళని ఎవడో కొందమని చూసినట్టు, వీళ్ళను పెద్ద మనుషులు, వీళ్ళు బీఆర్ఎస్ పార్టీలో వీళ్ళు సక్కనైన వాళ్ళు, వీళ్ళని కొందమని చూసిరట మొయినాబాద్. యాడా ఇగో ఇగో మొయినాబాదు ఫామ్ హౌస్ కేసులో వీళ్ళంతా మంచోళ్ళు, ఇలా కొంతమంది చూసిరట్నయా ఈ నలుగురు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కొంతమంది చూస్తే పాపం కేసీఆర్ సార్ గట్లెట్లా కొంటారు, మా శుద్ధపూసలను కొంటారు మీరు అని చెప్పి వీళ్ళ పైన పంచాయతీ పెట్టిండు సారు. ఏం చేసిర్రు, నలుగురు ఎమ్మెల్యేలను కొందామని భారతీయ జనతా పార్టీ వాళ్ళు చూసిరని చెప్పి కేసీఆర్ చెప్పిండు కదా. కేసీఆర్ ఇంకోటి ఏం చేసిండు, ఏది ప్రెస్ మీట్లు పెట్టిండు సారు. ప్రెస్ మీట్ పెట్టి ఆ లోపల సీసీ కెమెరాలు అరేంజ్ చేసి ఓ పెద్ద డ్రామా ప్లే చేసేటటువంటి ప్రయత్నం చేసి ఏం చేసిండు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి విషయంలో బిఎల్ సంతోష్ అని చెప్పి ఆయనను అరెస్ట్ చేసి మెల్లగా బ్లాక్మెయిల్ చేద్దామనేటటువంటి ఆలోచనలో కేసీఆర్ పడ్డాడు. ఏం బ్లాక్మెయిలర్ అదంటే, KCR sir already Kavitha Delhi liquor స్కామ్లో అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశం ఉంది అనేటటువంటి విషయం కల్వకుంట్ల చంద్రశేఖరరావు సార్కు ముందే తెలుసు. ఖచ్చితంగా కవితను ఢిల్లీ లిక్కర్ దందాలు అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే దాదాపు 750 కోట్ల రూపాయల స్కామ్లో కవిత పాలుపడ్డదనేటటువంటి అంశం కేసీఆర్ తెలుసు. అయిపోయింది, ఎరుకైపోయింది. ఎందుకంటే already Central Bureau of Investigation అధికారులు కవిత వాళ్ళ ఇంటికి వచ్చి సుమారు 2 నుండి 3 గంటల సేపు ఇంటర్వ్యూ రూపంలో 2 కెమెరాలు పెట్టి మరి ఆమెను విచారణ చేసేటటువంటి ప్రయత్నం చేశారు. దాదాపు 8 గంటల సమయం తీసుకున్నారు సిబిఐ అధికారులు, ఈడీ అధికారులు కవిత వాళ్ళ ఇంటికి వచ్చి నంది హిల్స్లో. కాబట్టి కేసీఆర్కి అర్థమైపోయింది సీను. ఏం చేసిండు, మెల్లగా ఎవరైతే బిఎల్ సంతోష్ అనేటటువంటి వ్యక్తి ఉన్నాడో, ఈ బిఎల్ సంతోష్ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కీలకమైన వ్యక్తి. అయితే ఈ బిఎల్ సంతోష్ని ఈ ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి కేసులో ఇరికించి బ్లాక్మెయిల్ చేద్దామనేటటువంటి ఆలోచనలో పడ్డాడు. ఏం చేసిండు, మొయినాబాద్ ఫామ్ హౌస్లో నలుగురు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలను భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వచ్చి కొందమని చూసిరు. కొందమని చూసి ఒక్కొక్కరు 100 కోట్ల రూపాయలు ఇద్దామని చూసిరట. అంటే 400 కోట్ల రూపాయలతోటి మా బీఆర్ఎస్ పార్టీ శుద్ధ పూసలను కొందామని చూసిరని కేసీఆర్ చెప్పిండు. ఏం చేసిండు, నెక్స్ట్ టైం అక్కడ జరిగిందో లేదో వాళ్ళు ఛాయ్ తాగుతూ ఉన్నారు, టక్కున పోలీసు వాళ్ళు వచ్చారు. పోలీసు వాళ్ళు వచ్చి గట్టెట్ట కొంటారు, ఇది అక్రమము, ఇది మంచిది కాదు అని చెప్పి అక్కడ చాలామంది కీలక నేతలు, కొంతమంది బీజేపీకి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు, వాళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేసారు. ఒక ఆయన పూజారు ఉన్నాడు, ఇంకో ఆయన హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు. దీంట్లో ఏం చేసారు, బిఎల్ సంతోష్ని ఇన్వాల్వ్ చేసి మెల్లగా బిఎల్ సంతోష్ సంబంధించినటువంటి సీసీ కెమెరా ఫుటేజ్లు అవి ఇవి తీసుకొని కేసీఆర్ సారు టక్కున ఈ పొద్దుగానే ప్రెస్ మీట్ పెట్టిండు. ప్రెస్ మీట్ పెట్టి ఏమంటాడు, ఇది మొత్తం కూడా భారతీయ జనతా పార్టీ వాళ్ళు చేసిన కుట్ర, మా వాళ్ళని కొందమని చూసిండు, ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి అని చెప్పి కేసీఆర్ ఫోటోలు, ఆడియోలు మొత్తం ఫోటేజ్ చూపిస్తున్నాడు. అర్థం కాలే అసలు ఫామ్ హౌస్ ఫోటేజ్ కేసీఆర్ కాడికి ఎందుకు వచ్చింది, ఏడుండాలా? నిజంగానే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంతమంది చూసినప్పుడు ఆ వీడియో ఫుటేజ్ పోలీసు వాళ్ళ దగ్గర ఉండాలి. పోలీసు వాళ్ళు ఏం చేయాలా, కోర్టు దృష్టికి తీసుకోపోవాలో చూపించాలి. సో కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అప్పుడు కోర్టు చెప్తుంది ఇది నిజమా కాదా, కొంతమంది చూసిరా లేదా, అసలు ఏం జరిగింది అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది, జడ్జిమెంట్ వస్తుంది. కానీ కేసీఆర్ ఏం చేసిండు, కేసులు పెట్టలే, కోర్టు దృష్టికి తీసుకోపోలే. సారే డైరెక్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఆ ఫోటోలు ఆ వీడియోలు విత్ ఆడియోతో సహా బయట పెట్టేటటువంటి ప్రయత్నం చేసిండు. ఇదంతా ఇప్పుడు రాధాకిషన్ రావు చెప్తున్నటువంటి ముచ్చట ఏంటంటే, మొయినాబాదు ఫామ్ హౌస్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా మేము కీలక పాత్ర పోషించినాము. ఏం చేసిండు కేసీఆర్? మొయినాబాద్ ఫామ్ హౌస్లో ఫస్టే ఢిల్లీలోకి వెళ్ళి కెమెరాలు తెప్పించిండు సారు. ఢిల్లీలో మంచి హై ఎండ్ కెమెరాలు, హెచ్డి కెమెరాలు తెప్పించి ఆడోటి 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 సెటిల్మెంట్ చేయించిండట. సెటిల్మెంట్ చేయించి మంచిగా ఆడియోలు క్లియర్ కట్గా హెచ్డి ఆడియోలు వచ్చేది కూడా అక్కడక్కడ టేప్ రికార్డింగ్లు పెట్టించిండు. పెట్టించి మెల్లగా ఈ నలుగురు పెద్ద మనుషులను తోలిండు. ఈ నలుగురు పెద్ద మనుషులను తోలి లోపల ఇక కొనుగోలు చేస్తుర్రు, ఇబ్బంది పెడుతుర్రు, అది ఇదని ఉపాయం కట్టి వాళ్ళ ఫోన్లు ట్యాపింగ్ చేసి మెల్లగా పోలీసు వాళ్ళని తోలిండు. పోలీసు వాళ్ళు పోయి ఆడ మొత్తం హంగామా హంగామా సృష్టించి కొంతమంది చూస్తుర్రు అది ఇదని చేసి మెల్లగా కేసీఆర్, బిఎల్ సంతోష్ లేకపోతే కొంతమంది ఎవరైతే వచ్చిరో వాళ్ళ పేర్లను తెరపైకి తీసుకొచ్చి బ్లాక్మెయిల్ దందా స్టార్ట్ చేసిండు. ఏమంటాడు కేసీఆర్? మొయినాబాదు ఫామ్ హౌస్ కేసులో నేను బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేస్తా, ఒకవేళ మీరు కవితను కనుక అరెస్ట్ చేస్తే మేము బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేస్తాం, మీరు కవితను వదిలిపెడితే మేము బిఎల్ సంతోష్ని వదిలిపెడతామని చెప్పి కేసీఆర్ అసెంబ్లీకి సంబంధించినటువంటి టైంలో ఒక దందా ప్లే చేసిన, ఒక డ్రామా ప్లే చేసిన, బీభత్సమైన డ్రామా. అప్పుడు భారతీయ జనతా పార్టీలు కూడా ఎవరు ఆ బిఎల్ సంతోష్ని అరెస్ట్ చేస్తారేమో అనేటటువంటి కోణంతో కవిత నిడిచిపెట్టిరు. సరే కవిత పోనీలే అని చెప్పి వాళ్ళు కూడా లైట్ తీసుకున్నట్టున్నారు. ఎప్పుడైతే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయో ఎమ్మెల్సీ కవితకు సంబంధించిన కేసు కూడా ఉచ్చు బిగించింది కాబట్టి బిఎల్ సంతోష్ని వీళ్ళు చాలా ట్రై చేసిండు కేసీఆర్ బిఎల్ సంతోష్ అరెస్ట్ చేయడానికి అనేక విధాలా ట్రై చేసిండు. చెన్నైకి పంపించిండు పోలీసు వాళ్ళను, బెంగళూరు పంపించిండు, ఆయన దొరకలే, ఎన్ని చేసినా దొరకలే. ఆఖరికి కవితక్కని తీసుకుపోయి లోపల పెట్టారు. కేవలం ఈ మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు కవిత కోసం 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఓ పెద్ద హంగామా సృష్టించే ప్రయత్నం చేసిండు. ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ తెచ్చిండు, సీసీ కెమెరాల ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చిండు కేసీఆర్. 300 కోట్ల రూపాయలతో అనేటటువంటి చర్చ వినబడుతున్నటువంటి పరిస్థితి. సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ట్రోలింగ్ నడుస్తూ ఉంది. ఎందుకంటే రాధాకిషన్ రావే చెప్తున్నాడు, పెద్ద ఆయన కేసీఆర్ సారే చేపించిండు మాతోటి, మొత్తం మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు కూడా పెద్ద డ్రామా, సీసీ కెమెరాలు పెట్టింది మేమే, ఆడియోలు గీడియోలు మేమే రికార్డింగ్ చేసి పెట్టినామని చెప్పి ఆ కోణంలో చెప్తున్నాడు. అంటే ఎంత ఘోరమైనటువంటి సిచ్యువేషనో మీరు అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. అంతెందుకు, వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేపించిన దాంట్లో ఒక బ్యాచ్ ఉంటుంది. ఆ బ్యాచ్లో అనేకమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. ఆయన ఎవరు? Teenmar Mallanna, ABN Radhakrishna, NTV owner ఒక చౌదరి ఉన్నాడు, తర్వాత ఈ తాటికొండ రాజే ఉన్నాడు, కడియం శ్రీహరి ఫోన్ ట్యాప్ చేయించారు. అనేకమైనటువంటి వ్యక్తుల ఫోన్లు ఉన్నాయి. ఎందుకు ట్యాప్ చేయాలా, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసుకోవాలి కేసీఆర్. అంతే, పుసుకున్న పార్టీ మారుతున్నారా లేకపోతే ఇంకేమైనా చేస్తున్నారా, ఇవన్నీ పెద్ద కథ, మామూలు దందా కాదు నాయన, కండ్లు బయలుగా మీద దందాలు ఇవన్నీ కూడా. సో ఇది మొత్తం ఇగో హుజురాబాద్ బైపోల్కి సంబంధించినటువంటి విషయంలో కూడా డబ్బులు పంచిర్రు, అన్ని డబ్బులే. వీళ్ళు డబ్బులు తప్ప వేరే ఆప్షన్ ఏమి ఉండదుగా వీళ్ళ తానా, వీళ్ళు చేసే కథే అది కదా. దీంట్లో చాలామంది పేర్లు ఉన్నాయి.
తీన్మార్ మల్లన్న పేరున్నది, తర్వాత రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రేవంత్ రెడ్డి, మొత్తం రేవంత్ రెడ్డి వాళ్ళ సతీమణి ఫోన్ కూడా ట్యాప్ చేసినట్టు ఆఖరికి వాళ్ళ సతీమణి ఫోన్ కూడా. అంటే గింత దారుణమైనటువంటి వ్యక్తులు వీళ్ళంతా. మొత్తం ఒక దందా పెట్టి ఆ దందాలో మొత్తం కొనసాగించండి కేసీఆర్. మామూలు దందా కాదు అది, భయంకరమైనటువంటి దందా. ఎన్నో ఉంటుంది అది, ఎన్నో చూసినా. ఈటెల రాజేందర్ 50 lakhs అది ఇది ఓ పెద్ద వ్యవహారం ఇదంతా. ఈ విధంగా ముందు పోయారు అన్నట్టు సార్లు. ఈ విధంగా దందా చేసేటటువంటి ప్రయత్నం చేసిండు కేసీఆర్. మామూలు దందా కాదు, భయంకరమైనటువంటి దందా చేసిండు. So KCR Moinabad farm house case కూడా ఉత్తదే, ఇది అంత ఉత్త కథనే. కేవలం బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవడానికి, మళ్ళీ అధికారంలోకి రావడానికి కేసీఆర్ మొత్తం పోలీస్ వ్యవస్థనే వాడుకున్నాడు. దాంట్లో కీలక పాత్ర పోషించిన అనేక మంది వ్యక్తులు, అనేకమైనటువంటి పోలీసులు ఉన్నారు. డబ్బులు కూడా పోలీస్ వాహనాలలోనే విచ్చలవిడిగా వాళ్ళు కార్యక్రమాలు చేసిన పరిస్థితి. మొయినాబాద్ ఫామ్ హౌస్ కేసు కేవలం కవితను సేవ్ చేయడానికి, బిఎల్ సంతోష్ని మేము అరెస్ట్ చేస్తాం, కవితను మీరు అరెస్ట్ చేస్తే బిఎల్ సంతోష్ ఇబ్బంది పడతాడు, ఖచ్చితంగా కవితను అరెస్ట్ చేయొద్దంటూ బ్లాక్మెయిలింగ్ చేసేటటువంటి ప్రయత్నం చేసిండు. కేంద్ర ప్రభుత్వాన్ని టార్గెట్ చేసిండు కేసీఆర్. వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఉపాయంగా ఇచ్చారు, కథం అయిపోయాయి. సో చూడాల్సిన అవసరం ఉంటుంది ఏం జరగబోతుందో.